చేతులు పైకెత్తి బలంగా చప్పట్లు కొడదాం.
ముఖ్యమైనటువంటి ఈ క్రిస్మస్ పండుగ సమయమందు మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు జయరామ్ గారు వారి యొక్క సహోదరుడు గుత్తి నాయకులుగా పనిచేస్తున్నటువంటి టీడీపీ నాయకులుగా పనిచేస్తున్నటువంటి నారాయణ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. అందరూ నమస్కారం చెప్పండి.
గుమ్మనూరి నారాయణ గారు, టీడీపీ గుత్తి ఇన్ఛార్జ్ చక్రపాణి చౌదరి గారు, గుత్తి టౌన్ ప్రెసిడెంట్ గారు, అలాగే రవితేజ హోటల్స్ ప్రొపరైటర్ గారు రవితేజ గారు, జక్కల చెరువు ప్రతాప్ గారు టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే చికెన్ శివ సీను గారు గుత్తి, అలాగే బర్సినేపల్లి రామాంజీ గారు, అలాగే ఎస్పి గుల్బర్గా గారు, అలాగే ఎస్పి నర్సన్న గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైన కార్యం, సృష్టిలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉండే ఈ లోకంలో జన్మించారు. సృష్టికర్త నరుడుగా జన్మించారు. అందుకే ఆయన జన్మించినప్పుడు ఆకాశంలో నక్షత్రం వెలిసింది. ఆయన చనిపోయినప్పుడు దేశమంతా చీకటి కమ్మింది. చనిపోయినప్పుడు బండలు పగిలాయి, భూమి వణికింది. సృష్టికర్త చనిపోయినప్పుడు చనిపోయి తిరిగి లేచారు. భూలోకములో సమస్య ఉంది, గ్రామానికి సమస్యలు, మండలానికి, నియోజకవర్గానికి సమస్యలు ఉంటాయి, దేశానికి, ప్రపంచానికి. ప్రపంచానికి ఉన్న ఓ సమస్య పాపం అనే సమస్య. ఆత్మ పాతాళానికి, నరకానికి వెళ్ళిపోతుంటే ప్రేమ కలిగిన దేవుడు మనిషిని రక్షించటానికి ఈ లోకానికి వచ్చారు. అందుకనే దేవదూత క్రీస్తు జన్మవార్త చెప్పిన మాట ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేస్తున్నాను అని అన్నారు. ఏ మతాన్ని కానీ మేమెప్పుడు మా సూత్రం చెప్తాం. మాకు బోధించిన దైవజనుడు చక్కటి సూత్రం, ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు, భేదాలు కనబడిన కలహింపరాదు. తెలియని సంగతులు దేవుని అడిగి, అంటే సృష్టికర్త నా జ్ఞానం సరిపోవట్లేదు, సమరసత కలిగి సమాధానం కలిగి ఉండాలి. అయితే రెండు వేల సంవత్సరాల క్రితం లోకరక్షకుడు జన్మించిన ఆ కార్యాన్ని బట్టి ఈరోజు ప్రపంచంలో ఎన్ని దే పండుగ క్రిస్మస్ అన్ని దేశాల్లో, ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిలో జరిగించబడుచున్నది. అయితే మన ప్రియులు మరి ఎమ్మెల్యే గారు, వారి కుమారులు ఈశ్వర్ గారు పామిడి చర్చికి వచ్చి ఎలక్షన్లకు ముందు వారు చర్చిలో వారు ప్రార్థన చేయించి తండ్రి గారి కొరకు ప్రేయర్ చేయమని కోరారు. వారికి ఆ వేళ నేను మైక్ ఇచ్చా, వారు మాట్లాడారు. ఆ యొక్క వారికి ఇచ్చిన విజయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, వారి సేవలను బట్టి దేవుని స్తుతిస్తున్న ఎమ్మెల్యే గారు వారి కుమారులు విజయవాడలో ఉన్నారు. వారి సోదరులు మేము అందరినీ రమ్మని చెప్పి కోరి ఉన్నాము. మన మధ్యకు వచ్చిన నారాయణ గారు ఎంతో మంచి, మరి మాకు నర్సప్ప వీళ్ళందరూ మాకు చెప్పింది, నా యొక్క ఏ పనున్నా చర్చి విషయంలో మీకు సహకరిస్తాం, చర్చి విషయంలో ఏ పనుందని చక్కటి మాట నాయకులు చెప్పారు. చప్పట్లు కొడదాం అందరూ. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమయంలో క్రిస్మస్ శుభాలు తెలియజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నా. క్రిస్మస్.
ఈరోజు ప్రపంచంలోనే ఒకేసారి ఒకే రోజు జరుపుకునే పండుగ ఏదంటే మన క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈరోజు ఆహ్వానించిన ఫాదర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇంత జన సముద్రంగా మారిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్న తమ్ముల ప్రతి ఒక్కరికి ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీకు తెలిసిన విషయమే, గుమ్మనూరు ఫ్యామిలీ కంటే దైవభక్తి ఎక్కువ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇక్కడ. అందుకోసమేమో కానీ మా గుమ్మనూరు జయరామన్న ఒక ఫారిన్ చర్చికి వచ్చినాడు మినిస్టర్గా ఉన్నప్పుడు. ఆ రోజు ప్రార్థన కూడా చేపించుకున్నాడు ఈ సార్ దగ్గర అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆయన నడవడిన ఈ నేలకి ఆ క్రీస్తుడు తీసుకొని ఎమ్మెల్యేగా చేశారని చెప్పి ఈ రోజు మీ అందరి తరఫున మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దైవ సంభోగం కలిగిన మండలం అని చెప్పి ఈ రోజు ఈ మండలం గురించి చెప్తున్నాను నేను. అల్లా అయితేనేముంది, హిందూ అయితేనేముంది, క్రిస్టియన్ అయితేనేముంది, ప్రతి ఒక్కరిని సమానంగా చూడగల వ్యక్తి మన గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈరోజు మీ అందరికీ సమానంగా ఉంటూ సమానంగా పరిపాలన చేసే వ్యక్తి మన గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. సార్, మీకు ఈరోజు చెప్తున్నాం, ఏ రోజుకైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ మీ అందరికీ అండదండగా ఉంటామని ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిత్యం దేవుణ్ణే మేము కొలుస్తూ దేవుడి పైన ఆధారపడే వ్యక్తి గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ దేవుడిచ్చిన మీరే మాకు బలం, మీ బలమే మాకే అని చెప్పి మా కుటుంబానికి అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మీ ఆశీస్సులు ఉన్నంత వరకు, ఫాదర్ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎప్పటికీ మా గుమ్మనూరు జయరామన్న ఎప్పటికీ చిరస్థాయిగా మన గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండే విధంగా మీరు ఆశీర్వాదం ఇస్తే చాలు, మాకు అదే వంద రెట్లు మాకు ఇచ్చినట్టు మీరు అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకే మాట చెప్తున్నానంటే ఆ రోజు ఆశీర్వాదం వల్ల ఇదే గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం జరిగింది. కాబట్టి మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు మా గుమ్మనూరు ఫ్యామిలీ మీకు అండగా ఉంటామని చెప్పి ఈ రోజు తెలియజేసుకుంటుంటూ, అదే విధంగా మరోసారి ప్రతి ఒక్కరు అన్నదమ్ములు అక్కా చెల్లెమ్మలందరికీ మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
చక్కటి శుభములు తెలియజేసినటువంటి గౌరవనీయులు నారాయణ గారికి ఈ బైబిల్ మిషన్ ఈ సంఘము తరఫున మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఆ, ఈ సేవ తొంభై రెండో సంవత్సరంలో పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ నెలలో ఈ సేవ ప్రారంభమైంది. నేను పశ్చిమ గోదావరి జిల్లాలో తెల్ల మోకాళ్ళ మీద ప్రేయర్లో ఉన్నప్పుడు అది రోజు ప్రార్థన. ఆ టైంలో ప్రభువు నాకు కనబడి నేను చూపించుచున్న రాయలసీమ ప్రాంతమైన అనంతపురం జిల్లా వెళ్ళమని చెప్పారు. తొంభై రెండో సంవత్సరంలో ఒక పెట్టి పట్టుకుని నాలుగు జతల బట్టలు, బైబిల్, కీర్తన పుస్తకం, నాలుగు జతల బట్టలతో ఇక్కడికి వచ్చి మా మా సంస్థ ఫౌండర్ గారు దేవదాసు వై గారు, ఆయన డబ్బు ముట్టుకోలేదు, శరీరాన్ని కోళ్లతో గీరలేదు, పెళ్లి చేసుకోలేదు. ఆ భక్తుని యొక్క సూత్రం ఏంటంటే మీరెవ్వరిని కానుక అడగకండి, విదేశాల నుంచి కానుక తెచ్చుకో. ఇంత పెద్ద మందిరం, ఇది వరల్డ్లోనే ప్రపంచంలోనే పెద్ద మందిరం. ఈ పెద్ద మందిరం యొక్క దాని ఓపెనింగ్ టైంలోనే మన మినిస్టర్గా ఉన్న జయరామ్ గారు వారి బ్రదర్స్ ఆవేళ వచ్చి ఉన్నారు. ఆ, ఆ, ఆ కార్యక్రమం దాన్ని రెండోసారి ప్రతిష్ట చేశాం. ఆ టైంలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చిన తర్వాత ఈ మందిరాన్ని మరింతగా దాన్ని తయారు చేస్తే దాన్ని ప్రారంభానికి రావటం అనబడేటువంటి చిన్న జీతాలు లేకుండా, విదేశీ సహాయం లేకుండా జరిగే సేవ. ఈవేళ మన మధ్య ఉన్న నాయకులకు చెప్పేది, ఎంతమంది జనం ఈవేళ ఇరవై ఐదు లక్షల రూపాయలు మటన్ తయారవుతుంది, ఒక్క పొట్టేలు కూడా మేము కొనకుండా అన్ని కానుకగా వచ్చినటువంటి రీతి. ఇందాక ఒక ఆయన సాక్ష్యం చెప్పాడు, ఒక ఆమె సాక్ష్యం చెప్పాడు. ఆమె ఇళ్లల్లో పనిచేసి, ఇంట్లో ఇంట్లో పనిచేసే ఇళ్లల్లో ఆమె తెచ్చి క్రిస్మస్ కానుకని చెప్పి సమర్పించి ఇళ్లల్లో పనిచేశారు. చాలా నాకు ఆశ్చర్యమైంది. ఈ రీతిగా సేవ జరిగించే రీతి మేము అనుకున్న ఈసారి అంటే ప్రతి వారం మేము శుక్రవారం భోజనాలు గద్వాల్లో, శనివారం ఇక్కడ భోజనాలు, ఆదివారం భోజనాలు, సోమవారం భోజనాలు, వచ్చినంత భోజనాలు ఖర్చు పెట్టే టైంలో ఇప్పుడు బియ్యము చాలవేమో అని భయపడితే పోయిన I one week back prayer చేయటం జరిగింది. అయితే కర్ణాటక నుంచి ఓ కుటుంబం వారు ఇక్కడికి వస్తారు. నిన్నటి దినమందు సోమవారం రాత్రి ఒక లారీ బియ్యం తీసుకుని ఆశీర్వాద విందు కొరకు తీసుకొచ్చి, అలాగే ఇంత పెద్ద మందిరానికి ఒక్క కూలి మనిషి కూడా ఏర్పాటు చేయలేదు. ఆ యొక్క డాక్టర్లు పనిచేశారు, ఇంజనీర్లు ఇటుకలు మోసారు, కాంక్రీట్ మోసారు, కొందరు పోలీసు వారు సెలవు పెట్టుకొచ్చి పనిచేశారు, టీచర్లు పనిచేశారు, అన్ని రంగాల వారు పనిచేసి ఒక్క కూలి మనిషి కూడా లేకుండా అరవై ఒక్క ఎకరాలు కలిగిన ఈ పొలములో జరుగుతున్న ఈ సేవ అనేక రాష్ట్రాలకి వ్యాపించే గోవా నుంచి గుత్తికి రావటం, తమిళనాడు నుంచి గుత్తికి రావటం, ఇటు కర్ణాటక నుంచి గుత్తికి రావటం, తెలంగాణ నుంచి గుత్తికి రావటం, ఈ విధంగా అనేక రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర నుంచి గుత్తికి రావటం, అనేక రాష్ట్రాల నుంచి గుత్తికి వచ్చి, అయితే గుత్తిలో మన నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం అయి ఉండడం ఇది గొప్ప భాగ్యమని తెలియచేస్తూ ఆ వేళ మినిస్టర్గా వచ్చిన జయరాం గారి కొరకు ప్రార్థన చేయటం చెప్పి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు మరి మరి మరొక అంతకుముందు ఎలా మినిస్టర్గా చేశారు, వారు మినిస్టర్గా చేయబడి మరింత సేవలు రాష్ట్రమంతా చేసేటట్లుగా దేవుడు వారిని ఆశీర్వదించును గాక. అలాగే మరి నాయకులు ఆ నారాయణ గారిని దేవుడు మరింతగా ఆ యొక్క వారిని వృద్ధి పొందింపచేసి బలపరిచి ఆయుర ఆరోగ్యమునిచ్చి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి కొరకు, జయరామ్ గారి కొరకు, మన మధ్యకు వచ్చిన వారి ఆ యొక్క బ్రదర్ ఆ యొక్క నారాయణ గారి కొరకు, ఎమ్మెల్యే గారు కుమారుడు ఈశ్వర్ గారి కొరకు, మన మధ్యకు వచ్చిన గుత్తి నాయకుల కొరకు ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు స్తోత్రం. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుగా నరుడుగా ఈ లోకానికి వచ్చిన ఓ సృష్టికర్తమైన దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఒలీవల కొండపై చేతులెత్తి దీవించిన యేసు ప్రభు మిమ్మల్ని స్తుతించుచున్నా.
వీరిని దీవించండి. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరామ్ గారిని ఆశీర్వదించండి. వారిని మరింత ఉన్నత పదవులకు నడిపింప చేయమని అడుగుచున్నాం. రాష్ట్ర ప్రభుత్వమును దీవించమని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించమని, ప్రధానమంత్రి గారిని దీవించమని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అలాగే మా మధ్యకు వచ్చినటువంటి నారాయణ గారిని దీవించమని, అలాగే ఎమ్మెల్యే గారు కుమారులు ఈశ్వర్ గారిని దీవించమని, వచ్చిన నాయకులను, గుత్తి నాయకులను దీవించమని అడుగుచున్నా. తండ్రి, ప్రజలకు సేవ చేయుటకు మరింతగా ముందుకు సాగుటకు వారిని బ్లెస్ చేయమని అడుగుచున్నా. వారిపై మెండైనటువంటి ఆశీర్వాదాలు కుమ్మరింప చేయమని మిమ్మల్ని అడుగుచున్నా. బైబిల్ గ్రంథములో రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు చేయమని మీరు వ్రాయించారు కదయ్యా. అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రార్థించమని మేము ప్రార్థించుచున్నాం. దీవించి మహిమ, ఘనత, కీర్తి పొందుము. జీతనాతాలు లేని, ఇతర దేశములు సహాయము లేని ఈ సేవ ప్రపంచములోనే పెద్ద సేవగా ఈ దీవించినందుకు, ప్రపంచంలో పెద్ద మందిరంగా దీవించినందుకు వందనాలు. ఈ గుత్తి నియోజకవర్గములకు అనేక, ఈ గుత్తికి అనేక రాష్ట్రముల నుండి గత చిన్న కాలంలో సింగపూర్ నుంచి సభలకు వచ్చి ఉన్నారు. గత కాలంలో అమెరికా నుంచి సభలకు వచ్చి ఉన్నారు. మేము ఎప్పుడు ఇలాంటి సభలు చూడలేదన్నారు. గతించిన ఇండోనేషియా నుంచి గతించిన మే నెలలో వచ్చి ఉన్నారు. వచ్చే సంవత్సరం వచ్చుతున్నారు. మేము చూడాలి, ఈ వింత చూడాలని, ఎక్కడా లేని వింత మేము చూస్తున్నామని తెలియజేసిన రీతిని బట్టి వందన. దీవించుమని, బలపరచి ఆశీర్వదించుమని, రక్షణ మేఘమెక్కు భాగ్యము, ఆరోగ్యము ఆయుష్కాలము దయచేయండి. వారి యొక్క ఉద్దేశములు దేవుని మహిమ జరిగింపచేసి, నీ ఆలోచన నీ కోరికను సిద్ధింపచేసి, నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అనే వాక్యం నెరవేర్చు. త్వరగా వచ్చుచున్న యేసు ప్రభు నామములో వేడుకొనుచున్నాము పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుడు దైవాశీర్వాదములు మీకు అనుగ్రహించబడి దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించును కాక. ఆమేన్, ఆమేన్. అందరూ మరణాత నమస్కారం చెప్పండి. అందరూ మంచిది.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గ సం- నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.